ననాథో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అజ్ఞానినా మయా దోషా న శేషాన్ విహితాన్ హరే. క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణి. ఆ ఆ కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ. గాదిలి బ్రహ్మాది లోకముల కొనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ. గాదిలి బ్రహ్మాది లోకముల కొనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ. కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ.
అడ్రస్ మార్పు. పేషెంట్ల సౌకర్యం కొరకు సువిశాల ప్రాంగణంలో అత్యాధునిక వసతులతో మన nellore లో శాంతి స్వీట్స్ పక్క సందు, Vijayamahal gate centre, G K speciality hospital మార్చబడినది. గత పది సంవత్సరాలుగా మన nellore జిల్లా నందు ఐదు వేలకు పైగా కంటి శుక్లముల ఆపరేషన్లు చేసిన ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ స్వప్న గారిచే అందరికీ అందుబాటులో అత్యాధునిక కంటి వైద్యం. కంటి శుక్లములకు తక్కువ నొప్పితో కుట్లు లేకుండా ఫోల్డబుల్ ఐఓఎల్ తో ఫాకో ఆపరేషన్ చేయబడును. శాంతి స్వీట్స్ పక్క సందు, విజయమహల్ గేట్ సెంటర్, nellore.